బిగ్ బాస్ హౌస్లో అందరూ చివరి ఘట్టానికి చేరుకున్నట్టే వారి వారి ఏవీలను చూపిస్తూ ఉంటారు ఈ లాస్ట్ టైంలో. ఇక నిన్న ఇమాన్యువల్ అయితే ఈ రోజుది తనుజ ప్రోమో తాజాగా విడుదలైందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ప్రోమో తనుజ మీ మీద మీ నటన, మీరు పలికించిన భావాలు ప్రేక్షకుల మనసులో చెరగని ముద్ర వేశాయి అంటూ బిగ్ బాస్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే అన్నింటినీ చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది, ఇక నవ్వుతూ ఉంటుంది. అలాగే తనకు ఇష్టమైన కాఫీ కూడా అక్కడ బిగ్ బాస్ పెట్టడం జరుగుతుంది. దాన్ని తాగుతూ చాలా ఆస్వాదిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక బిగ్ బాస్ ఇల్లు మీకు పరిచయం లేని ఒక ప్రదేశం, నటనకు ఆస్కారం లేని చోటు. ఇలాంటి కఠిన పరిస్థితుల్లోనూ ఎన్నో ఒడిదుడుగులను దాటుకొని టాప్ ఫైవ్లో ఒకరిగా నిలిచి మీరు ఎంత చిచ్చర పిరుగో అందరికీ తెలిసేలా చేశారు. చిన్న విషయానికి మీ మనసు నొప్పించుకొని దూదిలాంటి మీ మనస్తత్వం, కథన రంగంలో విరుచుకుపడే శివంగి లాంటి ధీరత్వం, కత్తికి రెండు వైపులా పదునైన మీ వ్యక్తిత్వం అంటూ బిగ్ బాస్ అయితే తనుజను పొగుడుతూ ఉంటాడు. ఇక తనుజ దండం పెడుతూ ఎమోషనల్ అవుతుంది, thank you big boss అని. ఇక తనుజ ప్రేక్షకుల మదిలో ఓ కుటుంబ సభ్యురాలుగా మరి మీ అందరి ప్రేమను పొందిన విధానమే తనుజ పుట్టస్వామి అంటూ అయితే బిగ్ బాస్ ఎలివేషన్స్ ఇస్తూ ఉంటాడు. ఇక్కడ ఈరోజు నిలబెట్టింది అంటూ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక Bigg Boss thank you so much, ఎక్కడో పుట్టి పెరిగిన నన్ను ఇంతగా ప్రేమించి ఈరోజు ఇక్కడ నిలబెట్టేట్టు చేసిన ప్రతి ఒక్క ఆడియన్స్కి thank you, thank you so much అంటూ అయితే కన్నీటితో తన విష్ తెలియజేస్తుంది మన ఆడియన్స్కి. ఇక చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది తనుజ. అలాగే ఈ బిగ్ బాస్ చెప్పిన ఈ మాటలు ఇంత ఫోర్టీన్త్ వీక్ ఫిఫ్టీన్త్ వీక్లో కష్టపడిన తన వ్యక్తిత్వం గురించి, తను కష్టపడ్డ విధానం గురించి బిగ్ బాస్ చెప్పడం చాలా సంతోషకరంగా ఉంటుంది వాళ్ళకి, హౌస్మేట్స్కి. అలాగే చూసే వాళ్ళకి కూడా మనకు చాలా గూస్ బంప్స్ వచ్చేలాగా చెప్తూ ఉంటారు బిగ్ బాస్. అయితే మరి మీకు ఎలా ఫీల్ అవుతారో కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే లైవ్ అప్డేట్స్ ఇస్తూ ఉన్నాను, మన ఛానల్లో ఉంటాయి. కావాలి అని అనుకున్న వాళ్ళు చూసేయండి.